స్టార్ట్.
స్టార్ట్. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నాకు లాస్ట్ ట్రిప్ నేను ఢిల్లీ నుంచి రాగా గుర్రం నరేష్ రెడ్డి సారు కొన్ని డబ్బులు ఇచ్చిండు. వాళ్ళ కోసం ఒక లాస్ట్ టైం వేసిన, ఇప్పుడు ఒక పది కిలోల పుట్నాలు తీసుకున్నా, ఇంకో ప- పది కిలోల పుట్నాలు లోపల ఉన్నాయి. అయితే సాయంత్రం అవుతుంది, ఆంధ్రవేలో ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడ వేసుకుంటా పోతా. వాళ్ళ అబ్బాయిది బర్త్డే ఉంటే నాకు డబ్బులు కొట్టిండు సారు. పది కిలోలు మాత్రం గుర్రం నరేష్ రెడ్డి సారియే. మిగతా పది కిలోలు మన సబ్స్క్రైబర్లు ప్లస్ ఎవరెవరైతే నాకు డబ్బులు ఇచ్చి మర్చిపోయారో వాళ్ళ పేరు మీద. ఆ, ఇది ఇంకో పది. సార్ ఇవి ఇంకో ఐదు కిలోలు, ఇవి కూడా గుర్రం నరేష్ రెడ్డి సార్ వాళ్ళే. ఇంకోటి.
ఇది ఒక్కటే అరడజన్ తిన్నా అన్న.
ఇంకొకటి ఉంది ఆ కవర్ ముంగట వేద్దాం సార్. ఈ కవర్ ఒకసారి సార్ ఇప్పుడు ఏవైతే ఇరవై కిలోల పుట్నాలు ఉన్నాయో ఇక్కడ ఒక పది కిలోలు వేసిన ప్లస్ ఒకటి హాఫ్ వేసిన, ఇంకా హాఫ్ ఉన్నాయి, ఇంకొక పదిహేను కిలోలు ఉన్నాయి. ఇవి నాకు ఎవరన్నా డబ్బులు ఇచ్చి మర్చిపోయారు అనుకోరు, ఇది వాళ్ళ కోసం. ఇవి కూడా ఇక్కడ ముంగట ఎక్కడ అంజనాలు ఉంటే వేసేస్తా, ఎందుకంటే చీకటి బాగా అవుతుంది, లైట్ పోతుంది.
గిదయ్యా అన్న, గిదయ్య వాళ్ళు ఎగబడు
అవసరం ముంగటేద్దాం, ఉండండి ముంగటేద్దాం. ముంగట ఉంటాయి కొన్నెంగలు, కొన్నెంగలు ఉంటాయి ముంగట కొన్ని.
చీకటి అవుతున్నాయి మళ్ళీ.
ఓకే సార్, నేనైతే బై రోడ్ బండ్లు తీసుకొస్తున్నా. ఆల్రెడీ ఇవి నాలుగు వెహికల్స్, ముంగట ఒకటి బ్రీజా వెళ్ళిపోయింది, అక్కడ ఉన్నాయి, అక్కడ కూడా వేసేస్తా. అవి నాకు పుట్నాలు ఇచ్చి మీరు బండి.